ఈరోజు మన ఛానల్లో పచ్చి చింతకాయతో పప్పు చేస్తున్నానండి. ఎలా చేయాలో చూద్దామండి. కందిపప్పు తీసుకుందామండి. చింతకాయ పప్పు అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుందాం. కడుగుదామండి. ఒక 2 సార్లు కడగాల. నీళ్లు పోద్దాం. కడిగినాక 2 గ్లాసులు, ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు నీళ్లు పోద్దామండి. ఒక టీ స్పూన్ కారం వేద్దామండి. పసుపు పావు టీ స్పూను, పచ్చిమిర్చి ఒక 3 వేద్దామండి. ఉల్లిపాయలు ఒక మీడియం సైజు ఉల్లిపాయ, తర్వాత టమాటా పెద్దదైతే ఒకటి, చిన్న అయితే 2. ఈ విధంగా వేసేసి స్టవ్ వెలిగిద్దాము. 3 విజిల్ రావాలా. ఇవి పచ్చి చింతకాయలండి. 1 ఇయర్కి ఒకసారి వస్తుంటాయి కదా. ఇలాంటి విటమిన్స్ చాలా ఉన్నాయి. సి విటమిన్ ఎక్కువ కదండి, మంచిదనమాట హెల్త్కి. ఇలాంటప్పుడు పప్పు కానీ పచ్చళ్ళు కానీ చేసుకొని తింటే చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి. విటమిన్ కూడా మనకి వస్తుంటుంది కదా, ఆరోగ్యానికి మంచిదండి. ఈ విధంగా పప్పు పచ్చి చింతకాయలతో చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా అందరూ తినండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ పప్పు అనేది చింతకాయలతో టేస్ట్ చూడండి.
చింతకాయలండి, ఈ పచ్చి చింతకాయలు పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింతకాయలతో పప్పు. నీళ్ళు పోసి కడుగుదాము. 2 సార్లు కడిగిన తర్వాత నీళ్ళు పోసి ఉడకబెడదామండి. స్టవ్ వెలిగిచ్చేసి ఉడకబెట్టేద్దాము. ఉడుకుతూ ఉంటుంది అండి. ఉడుకుతుంది చింతకాయలు. ఇవి చింతకాయ ఉడికిందో లేదో ఇట్లా నొక్కి చూస్తే మెత్తగా ఉందంటే ఉడికినట్టండి. ఇంకా ఉడికింది కాబట్టి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఉడికింది. చల్లారినాక మళ్ళీ చూపిస్తా. తీద్దామండి. పప్పు ఉడికింది కదా, తాలింపు వేసుకుందాము. ఇదిగోండి, మంచిగా కరెక్ట్ సరిపోయినాయి నీళ్ళు. ఈ మాత్రం ఉండాలా.
కల్లుప్పు వేయాలండి రుచికి సరిపడా. చింతపండు వేయరండి, దాని చింతపండుకు బదులు చింతకాయలు ఉడకబెట్టేసా. మెదుపుదామండి. ఇదిగోండి, ఇట్లా పైన అంతా ఇది తీసేసి పిక్కలు అవి ఉంచాలా, గుజ్జు పైది అది కలిపినాం అనుకోండి వగరు ఉంటుంది పప్పు. ఈ తొక్కలు అనేది తీసేయాలి. ఇదిగోండి, ఇట్లా పిసకాల తొక్క తీసాక. పచ్చి చింతకాయ పులుసు కలుపుకోవాలా. కలుపుకొని తాలింపు పెడదాము. పులుపు సరిపోద్దండి, చింతపండుకు బదులు చింతకాయ వేయాలా. పప్పు కలిపాకండి గిన్నెలోకి తీసుకుందాము. గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు అవి నీళ్ళు ఉంటాయి కదండి అడుగున, ఇవి కొంచెం వేడి చేసి పప్పులో పోద్దామండి. పచ్చి తాలింపు వేసాక ఉడకనీయకూడదు. ఈ విధంగా ఉడకనిచ్చి నీళ్ళు పప్పులో వేస్తే చెడిపోదనమాట. 2 రోజులైనా మంచిగా ఉంటుంది. మరిగినాయి నీళ్ళండి, పోద్దామండి. ఇట్లా వేడి నీళ్ళు పోయాలా, కలుపుకోవాలా. పెట్టుకుందామండి పప్పుకి. తాలింపు గింజలు వేద్దామండి. ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, ఎల్లిపాయ మంచిగా ఆగాలండి. పప్పులో ఎక్కువ వేస్తే ఎల్లిపాయ టేస్ట్ వస్తుంది. తాలింపే బాగుండాలండి పప్పులోకి. కరివేపాకు లాస్ట్లో వేయాలండి. ఇట్లా వేయాలా, తాలింపు అవి వేస్తేనే టేస్ట్ వస్తుందండి.
మనము కదిపీయకుండా మూత పెట్టేస్తే స్మెల్ పప్పుకు పట్టుకుంటుంది, టేస్టీగా ఉంటుంది. పొయ్యి మీద ఉడకబెట్టే పని ఉండదు అనమాట. తాలింపు వేసినాక ఉడకబెట్టకూడదండి. ఈ విధంగా మూత పెట్టేస్తే పప్పు బాగా స్మెల్, తాలింపు స్మెల్ పట్టుకుంటుంది. పక్కన అన్నం రెడీ అయిందండి వేడి వేడిగా. వైట్గా కాకుండా పొట్టు రైస్ అనమాట. కొంచెము పట్టు అంటారు, ఆడిన రైస్ అండి. అది హెల్త్కి మంచిది, షుగర్ లెవెల్స్ పెరగవు. మళ్ళీ పప్పు కూడా రెడీ అయిపోయిందండి, చింతకాయ పప్పు. చూడండి ఎలా ఉందో, బాగుంది కదా చింతకాయ పప్పు. చింతకాయ పప్పు రెడీ అయిపోయింది, చాలా బాగుంటుంది. పులుపు అనేది, చింతకాయ పులుపు అనేది అప్పుడప్పుడు మనము తింటే హెల్త్కి మంచిదండి. సి విటమిన్స్ ఉంటాయి కదా, మనకి సంవత్సరం అంతా దొరకవు కదా ఇది. అందుకు ఈ పప్పు రెడీ చేశాను, మా వారికి చాలా ఇష్టము.
వేడి వేడిగా నా ఫేవరెట్ అండి చింతకాయ పప్పు. మిరపకాయలు వేసుకుందామండి. ఎందుకంటే ఎండు మిరపకాయ తాలింపు ఉంది కదా, ఇది చక్కగా పిండుకుంటే భలే టేస్ట్ ఉంటుందండి. ఇది ఇట్లా పిండుకొని కలుపుకొని తినాలా. పుల్ల పుల్లంగా ఈ టేస్టే వేరండి చింతకాయతో. మిరపకాయ తిందాము. భలే ఉందండి, మధురం చాలా భలే టేస్ట్ ఉంది, పుల్ల పుల్లంగా. మళ్ళీ ఈ మజ్జిగ మిరపకాయలు తినుకుంటా గొరుగుతూ ఉంటే పప్పు అన్నంతో పాటు భలే టేస్ట్ ఉందండి. బాగుందండి, చాలా బాగుంది. ఈ విధంగా అందరూ ట్రై చేయండి. చాలా ఆమ్లెట్తో కూడా తినొచ్చు అనమాట, భలే బాగుంటుంది. తిందామండి.
ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మేము ముందుంటానండి. ఓకేనండి, బాయ్ బాయ్.